Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు world highest paid numerologist Baba Pandurangam గారు ఉన్నారు. నమస్కారం baba pandurangam గారు.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. బాగా లాభపడతాను, నేను లాభపడ్డాను. చెప్పండి మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు, ఏంటి విశేషాలు?
స్వామి, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సెల్ నెంబరు అది మొబైల్ వాడుతున్నారు. భార్య ఊరు వెళ్ళినా పర్లేదు కానీ ఈ సెల్ ఎక్కడికి వెళ్ళకూడదు.
భార్య ఊరెళ్ళడం కాదు, భార్య వెళ్ళిపోయినా సరే, భర్త వెళ్ళిపోయినా సరే
వెళ్ళిపోయినా పర్లేదు కానీ మొబైల్ మాత్రం ఉండాలి.
ఉండాల్సిందే.
అయితే ఆ నెంబర్లో ఖచ్చితంగా ఏ నెంబర్లు ఉంటే బాగుంటుంది అంటారు?
ఖచ్చితంగా ఉండాల్సిన నంబర్లు ఉన్నాయి.
ఉన్నాయా?
వాటినే పిల్లర్ నంబర్స్ అంటారు.
పిల్లర్స్.
నేను చెప్పిన తర్వాత మా శిష్యులు మళ్ళీ మా కట్టప్పలు కూడా ఉన్నారు దీంట్లో.
ఎందుకంటే అండి, బిల్డింగ్ కట్టినప్పుడు పిల్లర్స్ కావాలి. అంటే మన జీవితం బాగుండాలంటే మన సెల్ నెంబర్ బాగుండాలి, మొబైల్ నెంబర్ బాగుండాలి.
బాగుండాలి. 10.
ఏ నెంబర్లు ఖచ్చితంగా ఉండాలంటారు చెప్పండి?
ఇది ఒకటి ఉండాలండి మొబైల్ నెంబర్లో.
ఒకటి ఉండాలి.
ఒకటి మొబైల్ నెంబర్లో లేదనుకోండి, సూర్యుని యొక్క అనుగ్రహం లేనట్టే.
ఓకే.
4 ఉండాలి. 4 అంటే ఏంటిది? రాహు. దిమాగ్తో పనిచేయాలి. మా అమ్మ అనేది, ఒరే పనిచేసి పనిచేసి మనము పనిచేసి 10 మందిని నడుపుతాము, ఇగ్రంతో 20 మందిని నడపాలి. అంటే ఇగ్రం అంటే దిమాక్ తెలంగాణలో.
Okay. Brain brain. Okay.
అంటే 4 నెంబర్ ఉంటే దిమాక్.
ఓకే.
5 అంటే కమ్యూనికేషన్, బిగ్గెస్ట్ బిజినెస్ మ్యాన్ అంటే వీళ్ళే ఉంటారు. 6 అంటే లగ్జరీస్, లక్ష్మీ స్థానము, నువ్వు సుఖపడాలి అంటే 6 ఉండాలి.
ఓకే.
9 అంటే ధైర్యం, వీటన్నిటిని రక్షించేది. 1 to 9లో ఇవి చాలా ఇంపార్టెంట్. ఇంకా ఉన్నాయి 2-3 నంబర్లు. అది అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారంగా నేను
Advance Vedic numerology.
యూట్యూబ్లో చెప్తలేదు, ఇవన్నీ ఆల్రెడీ చెప్పేశా.
Okay అండి.
ఎందుకంటే ఇక్కడికే నంబర్లు దొరుకుతలేవు. ఇంకా 2 నంబర్స్ ఉన్నాయి. ఆ 2 నంబర్లు ఏమిటంటే నేను చెప్ప,
చెప్పరు.
ఆ రెండే రెండు నంబర్లు ఉంటాయి అవి. ఆ 2 నంబర్లు ఖచ్చితంగా మొబైల్ నంబర్లో ఉండన్నా వద్దా అనేది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చెప్తాను నేను.
ఓకే.
ఎందుకంటే అడ్వాన్స్ వేదిక్ numerology అనేది దక్షిణ భారతదేశంలో ఇప్పటి వరకు ఎవరు చెప్పలే.
ఓకే.
నేను numerology ప్రకారం ఇవన్నీ చెప్పినా, కానీ ఇంకా 2 నంబర్లు ఉన్నాయి.
ఓకే అండి.
అవి ఉండన్నా వద్దా అనేది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ప్రొఫెషను ఉంటే పెట్టాలా, అందులో ఉంటే ఈ నంబర్ పెట్టన్నా ఈ నంబర్ పెట్టన్నా మళ్ళీ డిసైడ్ చేయాలి. లేదు ఈ 2 నంబర్లు పెట్టన్నా అనేది అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం దాన్ని బట్టి నేను చెప్పుకుంటాను.
అంటే ఒక మనిషికి మీరు సెలెక్ట్ చేశారనుకోండి, ఇవి ఉండాలని, మరి ఆ సెల్ నెంబర్ అతను దొరుకుతుందా? Number, mobile number?
చాలా కష్టపడుతున్నారు మా ఏజెంట్ ఇప్పుడు. మొబైల్ నంబర్లు వెతకడానికి కోసం మా ఏజెంట్లు పొద్దుగాల 4 గంటల దాకా వెతుకుతూ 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 నిద్రపోతలేరు. మరి అదే పని ఇంకా వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే లక్షల్లో కోట్లలో వ్యాపారం జరుగుతుంది ఇది మొబైల్ నంబర్లది.
మరి మరి కొనుక్కోవాలంటే ఇప్పుడు అతనికి మీరు చెప్పిన నెంబర్లు కావాలండి. ఈ రెండు మీరు చెప్పట్లేదు. మీ దగ్గరకు వస్తాడు, వచ్చి మీరు చెప్తారు.
చెప్తాము. మినిమం మా దగ్గర ఎక్కడ ఎంత ఉందంటే, అంటే చాలా పేదవాళ్ళు అంటారు మళ్ళీ లాస్ట్కు, కానీ యాపిల్ ఫోన్ ఉంటుంది వాళ్ళ దగ్గర.
అవును. ఓకే.
మా దగ్గరకు వస్తాడు, నేను పేదవాడిని సార్ అంటాడు, మరి చేతిలో మాత్రం యాపిల్ ఫోన్ ఉంటుంది.
వాళ్ళకి 20,000 నుంచి, అంటే మేము సున్నాలు పెట్టాం కానీ 19,999 నుంచి
ఆ! అవునులెండి. ఓకే. హ్మ్.
1,99,999 వరకు ఉన్నాయి
ఓహ్! ఆ నంబర్‌లు. ఆ! వాల్యూ.
దాని వాల్యూ.
హ్మ్.
దీని వాల్యూ ఈ ఒక్క రోజులో పెరగలే.
హ్మ్.
గత 6 సంవత్సరాల క్రితం నేను చెప్పినప్పుడు ఎవరు ఇల్లే, ఏ ఇట్లనే చెప్పుకుంటారు బాబా పాండురంగ.
హ్మ్. ఆ! అవునులే. అవును.
కానీ దినదినంగా ప్రవర్తమానంగా నేను అభివృద్ధి చెందితే వావ్ ఆయన చెప్పింది నిజమే. ఈ రోజు ఫ్రీగా ఇచ్చే సిమ్ములు కూడా ఫ్రీగా లేవు, బిఎస్ఎన్ఎల్ దొరకవు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఎక్కడ ఎయిర్టెల్ దొరకవు, వొడాఫోన్లో దొరకవు, జియోలో దొరకవు, ఎక్కడ దొరకవు మనం చెప్పిన ఫార్ములా.
హ్మ్. ఓకే.
సో అందుకోసమే బయట తెచ్చుకుంటున్నారు మళ్ళీ 1,00,000 2 లక్షలు బట్టి. నా దగ్గరికి వచ్చిన తర్వాత అది వెరీ బ్యాడ్, వెరీ గుడ్ కాకుండా వెరీ వెరీ బ్యాడ్, నెగిటివ్ నెంబర్లు ఉండడం, ఫార్ములా ఉండడం.
హ్మ్. హ్మ్. తెలియక ఏం చేస్తున్నారంటే వాళ్ళేదో లక్కీ నంబర్స్ అనేది అనుకుంటున్నారు. ఫ్యాన్సీ నంబర్స్ అని.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఏజెంట్ల దగ్గరికి పోయి డైరెక్ట్గా తీసుకుంటున్నారు, అది కూడా తప్పే.
హ్మ్.
ఎందుకంటే మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
హ్మ్.
ఒక డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ రాసిన తర్వాత మెడిసిన్ ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకుపోయి మెడికల్ షాప్ పోయి తీసుకుంటే నీకు ఒక అథెంటిక్ ఉంటుంది, ఏమన్నా అయితే మళ్ళీ డాక్టర్ గారిని అడుగుతారు.
అవును. అవును.
కానీ ఈ మధ్యకాలంలో సొంత తెలివి ఎక్కువ అయిపోయి గూగుల్లో సెర్చ్ చేసేసుకొని పోయి డైరెక్ట్గా ఏం చేస్తున్నారు, మెడికల్ షాప్లోకి వెళ్ళి
హ్మ్. హ్మ్. ఆ టాబ్లెట్ కావాలి, ఈ టాబ్లెట్ కావాలి ఇది అడుగుతున్నారండి.
దానికి సైడ్ బెనిఫిట్ తప్ప సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్.
సైడ్ ఎఫెక్ట్ ఉండగానే మళ్ళీ ఎవరిని అడుగుతాడు?
అవును. ఇంకెవరు?
అలానే ఇప్పుడు కూడా నా న్యూమరాలజీ వీడియో చూసేసి వీళ్ళే ఏజెంట్ల దగ్గర పోయి ఇదిగో ఈ baba pandurangam అని చెప్పారు, నా దగ్గర ఉంది అని వీళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
ఇక్కడ నాకు ఇంకా నా దగ్గర తక్కువ ఉంటే వాళ్ళు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ నేను 46,900 చెప్తే బయట 75,000 అమ్ముతున్నారు వాళ్ళే, వేరే వాళ్ళు అది తీసేసుకుంటున్నారు.
హ్మ్. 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 ఓకే.
ఇక్కడికి అది చూస్తే అది మళ్ళీ బాగలేదు, అంటే అక్కడ అది 1,00,000 రూపాయల పైన ఇక్కడ నంబర్ బాగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అందువల్ల దీని గురించి మొట్టమొదటిసారిగా దక్షిణ భారతదేశంలో మళ్ళీ యూట్యూబ్లో కూడా, యూట్యూబ్లో 1 4 5 6 9 అని ఇలా ఉండాలి అని చెప్పింది మనమే 6 సంవత్సరాల క్రితం.
okay. హ్మ్. హ్మ్. ఉన్నాయి. అవును. హ్మ్.
అది చెప్పడమే కాదు, నేను అలా తీసుకున్నాను కూడా. ఇంకో 8 0 9 6 4 1 3 4 5 6
హ్మ్. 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 దీంట్లో మీరు చెప్పినవి ఉన్నాయి. 1 ఉంది, 4 ఉంది, 5 ఉంది, 6 ఉంది, 9 ఉంది.
చూసుకోండి, మీరు చూడండి.
ఓహ్! అదేనండి.
ఇది ఎందుకు తీసుకున్నాను అంటే నాకు తెలుసు, రాజకీయంలో పోవాలి, ఎమ్మెల్యేగా చేయాలి, ఎంపీగా చేయాలని తీసుకున్నా.
ఆ! హ్మ్.
కానీ ఎమ్మెల్యే ఎంపీ కాకుండా కోటీశ్వరుడు అయినా, దాంట్లో రాజకీయ నంబర్లు ఉన్నాయి కానీ టైం పడుతుందిగా, కోటీశ్వరుడు అయితే అయినా అది నంబర్, కోట్లు సంపాదించింది.
ఓహ్! ఆ! అవును. ఓ కొడిసే. హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ ఇట్లాంటి సిరీస్ దొరకటే లేదు ఇప్పుడు.
హ్మ్.
3 4 5 6 కానీ 4 5 6 కానీ దానికి రేట్లు గింతుంటాయి.
హ్మ్. అది.
అది సంగతి లెక్క.
అమ్మో! ఓకే.
అప్పుడు నాకు ఎప్పుడు ఎంత దొరికింది అనుకున్నారు?
హ్మ్.
2,000కే.
2000కే 6వ తారీఖు 3వ నెల 2018లో కొన్నాను ఆ మొబైల్ నంబర్.
ఓకే.
2000కి దొరికింది. ఇప్పుడు 2 లక్షలు పెట్టినా దొరకదు.
2000కి దొరకదు. ఈ నంబర్ దొరకదు.
మళ్ళీ అది ఎక్సలెంట్ ఉండాలి, అది మంచి నంబరా కాదా చూసుకోవాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందా, మీ ప్రొఫెషన్ కూడా అన్నీ చూడాలా.
చూడాలన్నమాట.
అది వేదిక్ numerology ప్రకారం. మళ్ళీ
మీకు తెలియక వాళ్ళు ఏజెంట్ దగ్గరికి వెళ్ళిపోయి baba pandurangam గారు చెప్పారు ఇచ్చామంటే అది రాంగ్ అవుతుంది.
రాంగ్ అయిపోతుంది. ఇప్పుడు నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీకేం జబ్బు ఉంది, నీకేంటిది ఆ మెడిసిన్ రాస్తేనే పర్ఫెక్ట్, లేదంటే దబిడి దబిడే.
అది. అదండి.
మరి అది సంగతి లెక్క. మొబైల్ నంబర్ అనేది మీ జీవితంలో తప్పనిసరిగా మార్చుకోవాలి. మంచి మొబైల్ నెంబర్ లేకపోతే నీకు ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత అదృష్టం ఉన్నా, ఎంత రాజయోగం ఉన్నా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు నా దగ్గరికి వస్తుందని నేను పేర్లు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు చెప్పొద్దని చెప్పారు. వాళ్ళ మొబైల్ నెంబర్లో చాలా చాలా రాంగ్ ఉంది, బ్యాడ్ అనేది వాళ్ళ కళ్ళ ముందే నేను చూపించాను. నేను ఇన్ని సంవత్సరాలు 6 సార్లు నేను గెలిచాను సార్, 7 సార్లు గెలిచాను కదా, 3 సార్లు గెలిచాను కదా అంటే, నీ అదృష్ట జాతకంలో అప్పుడు అది మంచి దశ ఉన్నప్పుడు గెలిచినావు, ఇప్పుడు తేడా వచ్చింది కాబట్టి నా దగ్గరకు వచ్చినావు అన్న.
ఇప్పుడు తేడా వచ్చింది మరి. అది.
అప్పుడు వాళ్ళు కరెక్ట్ అని చెప్పారు. వాళ్ళ కళ్ళ ముందర చూపిస్తున్నా వెరీ బ్యాడ్ అని కనిపిస్తుంది వాళ్ళకి, అంతే మరి.
అవును. అవునండి. అదండి.
సో అందుకోసం నేను చెప్పేది అనుకుంటే ఇప్పుడు విఐపీసే కాదు, సామాన్య మానవులకు కూడా మనం అందుబాటులోనే ఉన్నాం.
ఉన్నాం. 20,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎందుకంటే సామాన్య మానవులు అంటే ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కానీ మరి తెలంగాణలో కానీ గవర్నమెంట్ పింఛన్లు ఇస్తున్నారు కదా, 5,000, 10,000, 15,000.
అవును.
సామాన్య మానవులే కదా వీళ్ళు.
అవును.
మరి గవర్నమెంట్ పింఛన్లు ఇస్తుంది కదా, ఆ పింఛను ఒక నెల కాదనుకుంటే మీకు నంబర్ అంతే.
<chuckles> అవును. వస్తది.
Thank you. Happy Bharat, happy Bharat.
అది.